హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ మనకి 16th April అంటే బుధవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే నా పుట్టినరోజు అని మీ అందరికీ తెలుసు కదా. ఆ రోజు అయితే ఫుల్ వీడియో అయితే షూట్ చేశాను, కానీ అప్లోడ్ చేయడానికి మాత్రం టైం అనేది కుదరలేదు. ఇంకా ఒక్కొక్కటిగా నేనైతే పెడుతూ వస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే మండే ట్యూస్డే వీడియోస్ పెట్టాను కదా, ఇది వచ్చేసి బుధవారం రోజు వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బెల్లపన్నము పప్పు చేసుకుంటున్నాము, ఎందుకంటే ఇంకా స్పెషల్ ఏదో ఒకటి అన్నట్టుగా ఇంకా మార్నింగ్ టైంలోనే ఇంకా చేస్తున్నాను అనమాట. బెల్లపన్నం కాంబినేషన్గా పప్పు అయితే అంటే సప్పటి పప్పు అంటారు కదా, అదైతే బాగా ఇష్టం అనమాట మా వారికి కానీ మా పిల్లలకు కానీ. ఇంకా నాకేంటంటే తర్వాత అలవాటు అయింది, కానీ నేను ఫస్ట్లో అయితే అట్లా ఎప్పుడు కాంబినేషన్ తినలేదు. కానీ ఇంకా మా వారి తర్వాత అంటే మా వారి అలవాటు నాకు వచ్చేసింది అనమాట. తర్వాత పిల్లలకి కూడా. ఇంకా అలా మేము కొత్త బియ్యం తింటున్నామండి ఒక 1 మంత్ నుండి. ఇంకా అవైతే రైస్ అయితే మెత్తగా అయిపోతున్నాయి, అందుకనే ఇంకా ఈరోజు టిఫిన్ లాగా ఉంటుంది, ప్లస్ స్వీట్ తిన్నట్టుగా ఉంటుంది అని చెప్పేసి అయితే బెల్లపన్నం అయితే చేస్తున్నాను. ఇదిగోండి బెల్లపన్నం ఉడికించేసుకొని కొంచెం ఇంకా 80% ఉడికిన తర్వాత బెల్లం అయితే యాడ్ చేశాను. ఇంకా మా వారైతే బెల్లం తురిమిచ్చేసారనమాట. ఇంకా దీంట్లో నెయ్యి అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అంటే బెల్లం కరిగించి ఆ వాటర్ మళ్ళీ దాంట్లో పోసుకోవాలి కదా, ఇంకా అలా చేయలేదు, అప్పటికే లేట్ అయిపోయింది, మా వారికి టైం అవుతుందని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా మేమైతే పచ్చి కొబ్బరి వేసుకుంటాం అనమాట. ఇంకా అలా అలవాటు. పచ్చి కొబ్బరి ముక్కలు మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు బెల్లపన్నం వండుకోవాలంటే అలా పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి వేసుకోండి బెల్లపన్నంలో, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక ముద్ద తినే దగ్గర ఒక 2-3 ముద్దలైనా ఎక్స్ట్రా తింటాం అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ అలాగే ఇంకా వేడి వేడిగా రైస్ అంటే బెల్లపన్నంలో నెయ్యి వేసుకొని సప్పడి పప్పుతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక చూసారు కదా, నేను ఆ బౌల్లో ఇంతకుముందు పెట్టిన గిన్నెలో ఏంటంటే కొంచెం మాడిపోయిందండి. నేను ఏదో పని చేసుకుంటా ఉన్నాను, ఆ లోపు అది మాడింది. ఇంకా మళ్ళీ దాంట్లోనే ఉంచితే ఎక్కువ మాడిపోయి ఇంకా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కదా, అందుకని నేను మళ్ళీ దాన్ని తీసి ఈ గిన్నెలో వేసేసుకున్నాను. అన్నం మొత్తము వేసేసుకొని పాలు పచ్చి పాలే పోసానండి, వేడి చేయలేదు. వేడి చేయడానికి కూడా టైం లేదు, ఎందుకంటే ఆ స్టవ్ మీద అస్సలకే మాకు పొయ్యి మంట రావట్లేదు. అందుకని ఇంకా అంటే పచ్చి పాలే పోసేసాను ఫుల్గా. తర్వాత కొబ్బరి ముక్కలు వేసాను, కొంచెం ఇలాచి కూడా వేసేసాను. అంత వీడియో షూట్ చేయలేదు. తర్వాత పప్పు అయితే ఆల్రెడీ ఉడికిపోయిందండి. దీంట్లో పప్పు కడిగి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చేసుకున్నాను. ఇంకా దాన్ని మనం ఇలా మెదుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసేసుకొని మెదుపుకొని, ఒకవేళ వీలైతే మనం తాలింపు పెట్టేసుకోవచ్చు, కానీ మేమైతే తాలింపు అయితే ఏం పెట్టుకోము. ఇంక ఇలానే ఒక బౌల్లో అయితే రుబ్బుకొని వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటాము. సూపర్గా ఉంటుంది టేస్ట్.
నాకు ఇది మ్యారేజ్ అయిన తర్వాతనే అలవాటైంది. అంతకుముందు అయితే నేను పప్పు వేసుకొని బెల్లపన్నం తినే అలవాటు నాకు లేదు. కానీ ఇప్పుడు మాత్రం టేస్ట్ బాగుంటుంది. వట్టి బెల్లపన్నం తినే కంటే ఇలా పప్పు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే నెయ్యి మా చిన్నోడు అంత ఇష్టంగా తినడనమాట. ఇంకా అందుకనే మళ్ళీ మేము తినేటప్పుడు ప్లేట్లలో వేసుకుంటాము కరిగించుకొని. ఇప్పుడైతే కొంచెం లైట్గా వేస్తున్నాను వాడికి తెలియకుండా, వాడికి తెలిస్తే అసలు తినడనమాట. అందుకని ఇదిగోండి లైట్గా ఒక దగ్గర వేసాను. తర్వాత దాన్ని స్ప్రెడ్ చేసేసుకోవచ్చు ఒకసారి కలిపేసి అని చెప్పేసి. మొత్తంగా అయితే బెల్లపన్నం కూడా రెడీ అయిపోయింది, వట్టన్నం కూడా రెడీ అయిపోయింది. ఎందుకంటే మా వారికి బాక్స్ పెట్టాలి కాబట్టి. ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది కదా, పిల్లలకైతే పెట్టేసి మేము ఇక్కడ తినేసేయాలి. ఇంకా నేనైతే షాప్కి అయితే వచ్చాను అనమాట. అప్పటికి టైం అయితే 11 అట్లా అవుతుంది. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత బ్లౌజులు అయితే కట్ చేస్తున్నానండి. అయితే అసలు ఎందుకు ఇంత లేట్గా వీడియోస్ పెడుతున్నాను అంటే మొన్న ఎప్పుడో షూట్ చేసిన వీడియోస్ ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే, ఈ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఎప్పుడు మేము ఫేస్ చేయని ప్రాబ్లమ్స్ అయితే మా ఫ్యామిలీలో వచ్చాయి కాబట్టి ఇంకా అంత డిస్టర్బెన్స్గా ఉండే. అసలు వీడియోస్ కూడా నేను పెద్దగా షూట్ చేయలేదులేండి. బర్త్డే రోజు కూడా లైట్గా షూట్ చేశాను. అసలు ఈ మధ్యలో ఎక్కువ వీడియోస్ కూడా నేను షూట్ చేయట్లేదు, పెట్టడానికి కూడా నాకు ఇంట్రెస్ట్గా లేదు. కానీ మనకి ఎంతో కొంత అమౌంట్ రావాలి అన్నా, లేదు మన ఛానల్ అనేది ముందు ముందుకు వెళ్ళాలి అన్నా మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టుకోవాలి. అందుకనే నేను వీడియోస్ పెడుతున్నాను అనమాట. మధ్యలో మాత్రం ఒక 2-3 డేస్ అయితే అసలు ఏం పెట్టలేదు. మీ అందరికీ ఐడియా ఉంది కదా, అసలు ఆ 2-3 రోజులు అయితే చాలా బాధల్లో ఉన్నామన్నమాట. ఆ ప్రాబ్లమ్స్లో ఇంకా నాకు పెట్టలేక నేను వీడియోస్ అయితే పెట్టలేదు. నా హెల్త్ పాడవడం, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ అట్లా అట్లా వీడియోస్ పెట్టలేకపోయాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజు కూడా నేను వీడియో ఎక్కువ షూట్ చేయలేదు, కానీ ఇంకా ఇప్పుడు కాకపోయినా తర్వాత ఎప్పుడైనా కూడా షార్ట్స్లో అయినా పెట్టుకోవచ్చు కదా అని నేను కొంచెం కొంచెం లైట్గా షూట్ చేశాను అనమాట వీడియోస్. అవే ఇప్పుడు మళ్ళీ మీకు ఫుల్ వీడియోలో పెడుతున్నాను. ఇంకా ఈసారి నేను ఆ రోజు మీకు బర్త్డేకి ముందు రోజు నేను ఈసారి బ్లౌజ్ కుట్టుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి చూపించాను కదా. అక్కడ ఆరేసి ఉంది కదండి లైనింగ్, అది ఆరేసినట్టు ఇప్పటికి కూడా అలానే ఉందండి. దాన్ని నేను తీయలేదు, కట్ చేయలేదు, బ్లౌజ్ కుట్టుకోలేదు. చెప్పాను కదా మా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ రావడం వల్ల నాకంత ఇంట్రెస్ట్ లేదు. అందుకని ఇంకా ఆ రోజైతే బ్లౌజులు అయితే కుట్టుకోవాలి అనుకున్నాను, కానీ నేను కుట్టుకోలేదు, అది అలానే ఉండిపోయింది. ఇంకా ఫాల్ కూడా అలానే ఉండిపోయింది, అసలు ఏమీ స్టిచ్ చేయలేదండి. ఇంకా ఆ రోజు ఏదో అలా ఉన్న శారీ అయితే ఒకటి కట్టేసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ నేను ఆ రోజు ఒక్కరోజే కట్టుకున్నాను కాబట్టి ఇంకా మళ్ళీ ఆ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా షాప్కి కూడా ఫస్ట్ టైం అనమాట ఆ శారీ కట్టుకొని వెళ్ళడము.
ఇంకా అలా అయితే వెళ్ళాను అనమాట. చెప్పాను కదా, అనుకోని సిచ్యువేషన్స్ మా ఫ్యామిలీలో రావడం వల్ల ఇంకా మేము సఫర్ అయినాం అనమాట. దానివల్ల ఇంకా వీడియోస్ పెట్టాలన్నా కూడా ఇంట్రెస్ట్ రాలేదు. అందులో ఏంటంటే మనము ఏదైనా చేయాలి అంటే మనం హ్యాపీగా ఉండాలన్నమాట. మనం హ్యాపీగా ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. ఇంకా హ్యాపీగా లేకుండా మనం ఏం మాట్లాడడానికి కూడా మనకి మాటలు కూడా రావండి. అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. ఇంకా అందుకని నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. అయితే మళ్ళీ ఇప్పటి నుండి స్టార్ట్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే చాలామంది వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి కూడా కమెంట్స్లో చెప్తున్నారు, అడుగుతున్నారు. ప్లస్ మనకి ఇన్స్టాలో కూడా సపరేట్గా మెసేజ్ చేస్తున్నారు అనమాట పర్సనల్గా. అలాగే గివ్ అవేలో కూడా ఈరోజు వచ్చేసి 20 కదా, నేను చెప్పాను కదా ఈరోజు 20 ఆర్ 21కి నేను లక్కీ డ్రా అనేది తీస్తాను అని చెప్పాను కదా. అయితే ఈరోజు 20 అండి. ఈరోజు ఒక్క రోజుకి మీరు లైక్ చేసి లైక్ నెంబర్ అనేది పెట్టండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. పద్దు చందు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అని సేమ్ ఐడి ఉంటుంది. ఒకసారి అక్కడ కూడా నాకు ఫాలో అయ్యి కమెంట్ చేయండి, అంటే మెసేజ్ చేయండి పర్సనల్గా. రేపు 21 కదా, రేపు అయితే గివ్ అవే విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తారండి. ఇప్పుడు టోటల్గా మనము 10 డేస్ ఏమైంది కదా, ఆ 10 డేస్ నుండి మనకి రెగ్యులర్గా ప్రతి వీడియోకి కామెంట్ చేసిన వాళ్ళు ప్లస్ లైక్ చేసిన వాళ్ళు, అంటే లైక్ చేసి కామెంట్ చేయాలి. అలా అలా అంతమందిలో మనం అన్ని పేర్లు అయితే రాసి చిట్టీలు అయితే రాస్తాము. అదంతా కూడా ఈరోజు నైట్ నేను నాకు తెలిసి దాదాపు నైట్ నేను అవన్నీ రాసి పెట్టుకుంటానండి. రాసి పెట్టుకొని రేపు వీడియోలో మీకు విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. రేపు విన్నర్ని అంటే ఒకవేళ లైవ్లో వీలైతే లైవ్లోనే అనౌన్స్ చేస్తాను. లైవ్ పెడితే షాప్కి వెళ్ళినాక లైవ్ పెడితే లైవ్లోనే అనౌన్స్ చేస్తాను. లేదు అంటే ఇంకా లైవ్ కుదరట్లేదు అనుకున్నప్పుడు వీడియో రూపంలో పెడతానండి. ఆ వీడియో కూడా మీ ముందే వీడియోలోనే స్కిప్ చేయకుండా ఇలా వేసి అలా వచ్చిన నెంబర్స్ మాత్రమే, అంటే పేర్లు మాత్రమే తీసుకుంటాను. మొత్తానికి మనము ఫస్ట్ విన్నర్కి అయితే ఒక ఫుల్ సారీ, సెకండ్ విన్నర్కి అయితే 2 కట్ సారీస్ అని చెప్పాను కదా. అవి కూడా విన్నర్ని సెలెక్ట్ చేసిన తర్వాత నేను ఏమి ఇవ్వాలి అనుకుంటున్నానో అవి కూడా నేను వీడియోలో చూపిస్తాను. లైవ్ అయితే లైవ్, వీడియో అయితే వీడియో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నన్ను ఫస్ట్ నుండి కూడా నా ప్రతి వీడియోని చూసి కమెంట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా నా తరపున కూడా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాను కదా, ఒక శారీ అనేది గిఫ్ట్గా ఇస్తాను. వాళ్ళు ఎవరో కూడా నేను రేపు కానీ ఎల్లుండి కానీ వీడియోలో అయితే చెప్పి వాళ్ళకి కూడా ఒక శారీ అయితే గిఫ్ట్గా నా తరపున పంపిస్తాను. అది నాకు చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు ఏంటంటే మనకి ప్రతి వీడియోకి కామెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు కదా. ఎందుకంటే మనం ఇప్పుడు చాలామంది చూస్తారు కానీ కామెంట్ చేయడానికి ఇష్టపడరు అనమాట. ఎందుకంటే వాళ్ళకి టైం లేకపోవచ్చు, లేదంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, లేదా మన పైన అంత ఇష్టం ఉండకపోవచ్చు, మన వీడియోస్ మీద అంత ఉండకపోవచ్చు కదా. కానీ రెగ్యులర్గా మనకి ప్రతి వీడియోకి చూసి కామెంట్ చేస్తున్నారు అంటే మన మీద ఎంతో కొంత అభిమానం కానీ, లేదంటే కొంచెం మన వీడియోస్ నచ్చడం కానీ అలాంటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి నా వంతుగా నేను ఒక శారీ అయితే పంపిద్దాము అనుకున్నాను. వాళ్ళైతే లేడీసే, అంటే జెంట్స్ అయితే మన ఛానల్ని ఎక్కువగా ఫాలో అవ్వర్లేండి. ఎందుకంటే మనం డైలీ వ్లాగ్స్తో పాటు టైలరింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువగా హౌస్ వైఫ్సే చూస్తూ ఉంటారు. అందుకని ఓకేనా, ఈ మూడు నేను ఖచ్చితంగా ముగ్గురిని అయితే సెలెక్ట్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనం అనుకున్నట్టు ఫస్ట్ సెకండ్ విన్నర్ని సెలెక్ట్ చేస్తాను. తర్వాత వచ్చేసి నా పర్సనల్గా నేను పంపిస్తాను ఇంకొకరికి. వాళ్ళు ఎవరో కూడా మీకు చెప్తాను, చెప్పే పంపిస్తాను, చెప్పకుండా పంపించాను. ఎందుకంటే మీరు కూడా చూస్తారు వాళ్ళు రెగ్యులర్గా కమెంట్ చేస్తున్నారా లేదా అనేది వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. అలా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, అరే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడంలో న్యాయం ఉంది అని మీకే అనిపిస్తుంది అనమాట. అలా నేను సెలెక్ట్ చేసుకుంటాను, ఓకేనా. ఇంకా అదనేది నేను రేపు చెప్తాను. అండ్ బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను కదా, అయితే ఈ శారీ నాకు ఎలా ఉందనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలా రోజుల నుండి అడుగుదాం అనుకుంటున్నాను కదా. ఇది ఇలాంటి శారీస్ అయితే మన దగ్గరనే సేల్ చేశాము, నేనే సేల్ చేశాను. నాకు నచ్చిన కలర్ నేను తీసుకొని పర్సనల్గా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మనకి దీంట్లో కూడా ఇంకా 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ మోడల్లో 2 కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, ఓకేనా. ఇంకా కట్ సారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు, నాకు కూడా తెప్పించాలి, ఇంకా తెప్పించాలి, మంచి మంచి ఇప్పుడు ఉన్నాయి కూడా చూపించాలి అని అనిపిస్తుందండి. కానీ నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను ఏంటంటే హెవీగా వర్క్ అయిపోతుంది, మళ్ళీ అవి చూపించడం, మళ్ళీ అవి వీడియోస్ చేయడము. ఇప్పుడు కొంతమంది ఫొటోస్ కూడా పెట్టమంటారు, అలాంటప్పుడు నేను పెట్టలేకపోయినా కూడా వేస్టే కదండి. అందుకనే నేను ఇంకా మళ్ళీ ఆన్లైన్ బిజినెస్లోకి అయితే రావట్లేదు. చూద్దాం, ఒకవేళ అంత బాగుంటే నా హెల్త్ ఈ 1 మంత్ 2 మంత్స్లో కవర్ అయితే నేను మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఆన్లైన్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇంకా ప్రాపర్గా ఏమనుకోలేదు, లైట్ కనిపిస్తుంది అంతే. అప్పటి వరకు చూద్దాము, నా ఒపీనియన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఒకవేళ స్టార్ట్ చేద్దామా లేదా అనేది. ప్రజెంట్ అయితే మనకి షాప్ దగ్గరనైతే కట్ సారీస్ అయితే ఉంటాయండి ఎక్కువగా.
ఓకేనా? ఇంకా నేను ఇలా బ్లౌజ్ కట్ చేస్తూ ఉంటే కస్టమర్ వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలానే ఉంటారనమాట. ఇంకా నేను లైవ్ పెట్టినా లేదు నార్మల్ వీడియోస్ చేద్దామన్నా కూడా ఇలానే డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక దాన్ని డిస్టర్బెన్స్ అని కూడా అనుకోకూడదు, ఎందుకంటే కస్టమర్స్ రావాలి కదా, వస్తేనే మన బిజినెస్ అనేది రన్ అవుతుంది. వాళ్ళు రావాలి మెయిన్గా, వాళ్ళు వస్తేనే మనం బిజీగా ఉంటాము. అసలు మనం బిజీగా ఉండాలంటే వాళ్ళు వస్తేనే కదా, అలా అనమాట. కానీ ఇంకా ఒక్కొక్కసారి వీడియోస్కి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే వచ్చి ఫాస్ట్గా పని చూసుకొని వెళ్ళారనమాట. కొంతమంది ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు. లేదంటే ఇంకా ఇప్పుడు ఒక 2 బ్లౌజులు తెచ్చారనుకోండి, ఆ 2 బ్లౌజులకి వాళ్ళకు తగ్గ అమౌంట్లో మనం డిజైన్స్ అనేది చూపించాలి, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి, అలా టైం తీసుకుంటారనమాట. ఇంకా అలా లేట్ అయిపోతుంది. అయితే అవన్నీ బ్లౌజులు కట్ చేసుకుని కుట్టిన తర్వాత సాయంత్రం పూట అయితే ఇంకా కొంచెం హెడేక్గా ఉందని చెప్పేసి ఆఫ్ చేసేసానండి. అప్పటికి 6:30 7 అవుతుంది. ఇంకా అంతకుముందు ఈ బ్లౌజ్ అయితే ఎప్పుడో కుట్టానండి, దాదాపు 1 మంత్ అవుతుంది. ఈ డిజైన్ పెట్టడానికి నాకు అస్సలు కుదరలేదు. ఇంకా వాళ్ళు ఏంటంటే కస్టమర్ ఏదో ఒక డిజైన్ పెట్టు అంటున్నారు, అందుకనే ఇలా పెట్టేశాను అనమాట. ఇది కట్ చేసేది పెట్టేది కూడా నేను వీడియో షూట్ చేసినట్టున్నాను, కానీ మరి వీడియో మిస్ అయిపోయిందా ఏమో తెలియదు. ఇప్పుడైతే నేను కుట్టేది చూపిస్తున్నాను. దీనికైతే పూసలు కుడుతున్నాను. మనము ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసి సమోసా మోడల్లో ఫోల్డ్ చేసి కుట్టేశాను ఒక సైడ్ మొత్తము. ఒక సైడ్ నుండి అన్నీ కుట్టేసుకుంటూ వచ్చి మిషన్తోని ఇప్పుడు హ్యాండ్తోని దాన్ని ఇలా ఫోల్డ్ చేసి, మీకు వీడియోలో చూపించాను కదా స్టార్టింగ్లో, దాన్ని ఇలా ఫోల్డ్ చేసి అక్కడ పూస కుడుతున్నాను. ఓకేనా? ఇలా పూస కుడుతున్నాను. ఇది వచ్చేసి మనకి స్క్వేర్ లాగా వస్తుంది. ఫస్ట్ ట్రయాంగిల్ షేప్లో కుట్టాను, దాన్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి స్క్వేర్ లాగా వచ్చేస్తుంది అనమాట. దానికి చివర్లో మనకి పూసలు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని స్టిచ్చింగ్ చేయడం ఇష్టం లేనప్పుడు, బద్ధకంగా అనిపించినప్పుడు నేను ఇలాంటివి చేస్తాను. ఇలాంటివి మనం బయట వాళ్ళతో చేయించుకుంటే వాళ్ళు ఎలాగో మనీ తీసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకు, టైంపాస్గా వీడియో షూట్ చేసినట్టుగా ఉంటుంది, ప్లస్ నేను స్టిచ్ చేసినట్టుగా ఉంటుంది, టైం వేస్ట్ అయినట్టు ఉండదు అని చెప్పేసి నేనైతే ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇంకా వీడియో షూట్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఇలా. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం హెడేక్గానే ఉంది. ఈ మధ్యలో ఏంటంటే హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయిందండి, ఫీవర్ కానీ అలా కోల్డ్. అసలు మొన్న 2-3 రోజులు అయితే నా వాయిస్ అయితే అస్సలు బాగాలేదు, అసలు ఘోరంగా అసలు వెళ్ళనే లేదు. నోట్లో నుండి మాట వచ్చినా కూడా అది వేరే వాళ్ళు ఎవరో మాట్లాడిన ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. అందుకే వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. ఇంకా ఇదిగోండి ఇలా కుట్టేస్తున్నాను అనమాట మొత్తం కూడా. నాకు దాదాపు ఒక 15-20 మినిట్స్ అయితే పట్టింది. కానీ టైం పాస్గా కుట్టుకుంటూ కాసేపు వీడియో షూట్ చేసుకున్నాను, కాసేపు ఏమో మొబైల్లో వీడియోస్ చూసుకుంటూ కుట్టేస్తాను అనమాట. నాకు మోటివేషనల్ వీడియోస్ ఇంకా లేదా ఎమోషనల్ ఏదైనా మూవీస్ కానీ అలాంటివి నాకు చాలా ఇష్టం అనమాట. సాంగ్స్ కూడా మంచి సాంగ్స్ వింటూ ఉంటాను. స్లో సాంగ్స్ అంటారు కదా, మెలోడీ సాంగ్స్ అట్లాంటివి వింటూ ఇలా వర్క్ చేసుకుంటూ ఉంటాను. నాకు చేసినంతసేపు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వర్క్ చేసిన ఫీలింగే రాదు. అలా కుట్టేస్తున్నాను అనమాట, టైం వేస్ట్ ఎందుకని. ఎందుకంటే ఇక కస్టమర్కి ఇవి కుట్టేసి ఇచ్చామనుకోండి మనీ ఇస్తారు. ఇవి 1 మంత్ నుండి నేను పెండింగ్ పెట్టడం వల్లే ఇక వాళ్ళు అయినా కూడా ఇస్తారు మనీ, కానీ నేనే అడగలేదు, ఇది అయిపోయిన తర్వాత ఇచ్చారులేండి అన్నాను. అలాగే ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. మొన్న ఒక 20 బ్లౌజెస్ కుట్టాను కదా అంటే వాళ్ళది ఇంకొక బ్లౌజ్ పెండింగ్ ఉందండి. ఫస్ట్ ఒక 15 బ్లౌజెస్ కుట్టాను, తర్వాత ఒక 3 బ్లౌజెస్ కుట్టాను. మొత్తం ఎన్ని 15 ప్లస్ 18 3 18 18. ఇంకా వాళ్ళ కోడలివి 5 అయితే 5లో 4 కుట్టాను. 18 ప్లస్ అంటే ఇవి 22 అయినాయి, 22 బ్లౌజెస్. ఇంకొక బ్లౌజ్ ఉందన్నమాట, 23 బ్లౌజెస్కి ఇంకొక బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజ్ కూడా కుట్టిస్తే వాళ్ళు కూడా అమౌంట్ ఇస్తారు మనకి సమ్మర్లో ఎంత కొంత యూజ్ అవుతాయి అన్నమాట. అలా పెద్ద మొత్తంలో వచ్చే అమౌంట్లు అయితే ఇలా పక్కన పెట్టేసి ఉన్నాయి. ఇంకొక సిస్టర్ కూడా మనకు ఆల్రెడీ ఒక 500 600 ఇచ్చేది ఉంది. మళ్ళీ మొన్న లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాను, బ్లౌజులు కుట్టించాను, అవి కూడా మనకు కొంచెం అమౌంట్ ఇచ్చేది ఉంది. వాళ్ళు పెండింగ్ పెట్టారు. వాళ్ళు ఎందుకు పెండింగ్ పెట్టారంటే వాళ్ళు ఇంకా స్టిచ్ చేసేటివి ఉన్నాయన్నమాట. యాక్చువల్గా వాళ్ళు అప్పుడు క్లియర్ చేస్తా అన్నారు మనీ, కానీ నేనేమన్నానంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి కుట్టేసినాక ఇచ్చారులేండి అన్నాను. ఇక వాళ్ళు రావట్లేదు, నేను అడగట్లేదు. ఇంకా వాళ్ళ 2 ఫ్రాక్స్ ఏమో ఉన్నాయి, కట్ సారీస్తోని ఫ్రాక్స్ స్టిచ్ చేయాలి, 2 ఫ్రాక్స్. అవి మీకు ఎప్పుడో చూపించాను, ఇంతవరకు మళ్ళీ కుట్టలేదు అవి. అవి కుడితే వాళ్ళు కూడా మనీ అయితే ఇస్తారు. అలా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాయన్నమాట. అవి అవ్వట్లేదు, నేను మనీ అడగట్లేదు, అలా ఉంది. ఇదిగోండి కుట్టిన తర్వాత బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఎలా ఉంది చూడండి. సేమ్ కలర్ అనమాట, సేమ్ కలర్తోనే వేయమన్నారు బ్లౌజ్ పీస్ పైన. ఇంకా బ్యాక్ అలా ఉంది, ఫ్రంట్ ఇక్కడ వరకే క్లాత్ అనేది సరిపోయింది. అది కాక మనకి అక్కడ పళ్ళు వస్తుంది కాబట్టి ఇంకా అవసరం లేదులేండి, అక్కడికే ఎండ్ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే ఎలా ఉందన్న చూడండి. వాళ్ళు ఏంటంటే సింపుల్గా పెట్టమన్నారు నన్ను, ఏదైనా వాళ్ళు ఏం సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి నాకు ఏదో అలా వచ్చేసింది. ఇంకా యాక్చువల్గా అయితే ఆ రోజు నాకు కేక్ కట్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదండి. చెప్పాను కదా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాము, ఇబ్బంది, ఆ రోజు బాధల్లో ఉన్నామని చెప్పేసి. కానీ ఇంకా మా పిల్లలు, మనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలా వాళ్ళు ఆగలేదనమాట. కేక్ తే మమ్మీ, కేక్ తెప్పించుకో మమ్మీ అని చెప్పేసి అన్నారు. ఇంకా రాగానే మా వారైతే కేక్ తీసుకొచ్చారు, మా జశ్వన్ మా ఆయన. ఇంకా తీసుకొచ్చిన తర్వాత కట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు నిజానికి అసలు వంట కూడా చేయలేదండి. చెప్పాను కదా నాకు అసలు ఇంట్రెస్ట్ లేకుండే, తలనొప్పి, జ్వరము, ఇంకా అలా ఏదో. ఇప్పుడు ఇలా నేను ఇక్కడ క్యాండిల్ పెట్టేటప్పుడు కూడా ఏదో ముళ్ళో ఉండి నేను అంటించాను, అది మొత్తం చేయగలిగింది. అట్లా అయిందనమాట పరిస్థితి అయితే. పిల్లల కోసం అయితే కేక్ కట్ చేస్తాను, కానీ పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదు.
ఇంకా నేను షాప్ దగ్గర నుండి కూడా లేట్గానే వచ్చాను. వచ్చిన తర్వాత పడుకున్నాను. ఇప్పటిదాకా పడుకొని ఇంకా కేక్ తేగానే కేక్ కట్ చేశాను. ఇంకా మా వారు అన్నారు ఇప్పుడు ఏం వంట చేస్తావులే అని చెప్పేసి బయట నుండి తీసుకొచ్చారు. అక్కడ చైర్లో ఉన్నాయి కదా అవే అన్నమాట. ఇంకా కేక్ కట్ చేసేసి తినేసేద్దాం, ఇంకా నీకు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి అన్నారు. ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తున్నాను, పిల్లలకైతే పెడుతున్నాను. మేమే అసలు అయితే నేను ఏదో అనుకున్నాను కానీ ఆ రోజు ఇంకా అలా జరిగిపోయింది. మొత్తానికైతే దగ్గు అనేది ఇంకా తగ్గట్లేదండి, ఎప్పుడు తగ్గుద్దో కూడా అర్థం కావట్లేదు. అండ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్లో, కానీ అన్నీ పింక్ పింక్. ఎందుకో నాకు పింక్ బాగా అట్రాక్ట్ అయిపోతున్నాను పింక్కి నేను. అండ్ పైన కూడా పెట్టాను, మీకు చూపించానో లేదో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా పిల్లలిద్దరికైతే కేక్ పెట్టేస్తాను, మా వారికి కూడా కేక్ పెట్టేస్తాను. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 8:30 ఏమో అవుతుందండి నైట్. నేను వేరే శారీ కుట్టుకుందాం అనుకున్న, బ్లౌజు ఏం డిజైన్ పెట్టుకోవాలి అని చాలా అనుకున్నాను, కానీ అన్నీ అలా అయిపోయినాయి. లేని మనం ఏదైనా కూడా అందరం బాగుంటే అంతే చాలండి. ఏదున్నా లేకపోయినా ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండాలి అన్నా కూడా మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. అలాగే మన వాళ్ళైనా మన చుట్టూ ఉన్న వాళ్ళైనా అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాము. మనలో ఏ ఒక్కరికి కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినా, మనకు తెలిసిన వాళ్ళకి వచ్చినా, మన రిలేటివ్స్కి వచ్చినా, మన వాళ్ళకి వచ్చినా కూడా ఆ పెయిన్ అనేది చాలా.